అందరికీ నమస్తే అండి. మన టీం రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో గ్రౌండ్ వర్క్ పూర్తి చేసింది. దాదాపుగా నలభై రెండు నియోజకవర్గాల్లో పూర్తయింది గ్రౌండ్ వర్క్. కానీ నేను ఇప్పటికీ ఒక ఏడు నియోజకవర్గాల అప్డేట్స్ మాత్రమే చెప్పాను. ఎందుకంటే నియోజకవర్గాల్లో గ్రౌండ్ నుంచి వస్తున్న ఎమ్మెల్యేల మీద వస్తున్న అవినీతి ఆరోపణలు, ఆ కక్కుర్తి వ్యవహారాలు చూస్తుంటే చిరాకు వస్తుంది. అది ఎంత కక్కుర్తి పడుతున్నారా, ఇంత చెత్త చెత్త వ్యవహారాలు నడుస్తున్నాయా నియోజకవర్గాల్లో అనిపిస్తుంది. అయితే నా దృష్టికి వచ్చినవన్నీ కూడా నేను పెద్దలకు కూడా తెలియజేస్తున్నా, ఇంటెలిజెన్స్ వాళ్ళకి కానీ, ఆ పెద్దలకు కానీ, ఆ పార్టీ పెద్దలకి, ప్రభుత్వ పెద్దలకు కూడా నేను ఎప్పుడప్పుడు, ఎందుకంటే నాకు ప్రతి ఎమ్మెల్యేల మీద వాళ్ళ పనితీరు మీద ఒక ఇరవై ముప్పై పేజీల రిపోర్ట్ వస్తుంది. అది నేను మళ్ళీ క్రాస్ చెక్ చేసుకొని ఎవరికి పెట్టాలో వాళ్ళకి పంపిస్తూ నేను వీడియోలు కూడా చేస్తున్నా. అయితే నేను వీడియోలు చేసినప్పుడు చాలామంది పేర్లు చెప్పాలి పేర్లు చెప్పాలి అని అడుగుతారు. ఒకటి అర్థం చేసుకోవాలి, పొలిటికల్ కరప్షన్, రాజకీయ అవినీతికి ఆధారాలు ఉండవు. రేషన్ బియ్యం నుంచి ఇరవై ఏడు లక్షలు తీసుకుంటాడు ఒక ఎమ్మెల్యే, ఆధారాలు మనం చూపించలేం. మట్టి మాఫియా నుంచి కమిషన్లు తీసుకుంటాడు, ఒక కాంట్రాక్టర్ని బెదిరించి ఐదు కోట్లు అడిగాడు, అదంతా ఆధారాలు ఉండవు. సో ఆధారాలు లేని దానికి మనం పేర్లు చెప్తే చట్టపరంగా ఇరుక్కుపోతాం, చట్టానికి మనం సమాధానం చెప్పుకోవాలి. సో పేరు లేకుండా ఇండైరెక్ట్గా చెప్పేసామనుకోండి, చట్టం కూడా మనల్ని ఏం చేయలేదు. ఒకవేళ కేసు పెట్టినా కోర్టులో మనం చూసుకోవచ్చు, లీగల్గా మనం ఇరు సో నేను లీగల్గా సేఫ్గా ఉండటం కోసం నేను ఆలోచిస్తాను. దమ్ముంటే పేరు చెప్పు, దమ్ముంటే పేరు చెప్పు అని దయచేసి కామెంట్ చేయొద్దు, కానీ మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే గారు ఉమ్మడి అనాలిసిస్ చెప్తా. చాలా వర్స్ట్గా ఉందండి సిచ్యుయేషన్. నేను ఆ ఈ రిపోర్ట్ నా దగ్గరకు వచ్చి ఇరవై ఐదు రోజులైంది, మా ఫీల్డ్ టీం నాకు పంపించి. నేను పర్సనల్గా, ఎందుకంటే ఎమ్మెల్యే గారు కొంచెం కష్టపడి గెలిచాడు, ఆయన చాలా ఖర్చు పెట్టి గెలిచాడు. ఆయన గెలవడానికి ముందే ఎన్నో ఆటపాటలు ఎదుర్కొన్నాడు, వాళ్ళ సొంత మనుషులు రివర్స్ అయ్యారు. సో నాకు తెలుసు కదా, సో చూద్దాం ఒకటికి రెండు సార్లు చెక్ చేద్దామని మళ్ళీ మన వేరే టీమును పంపించి గ్రౌండ్ రిపోర్ట్ మళ్ళీ తెప్పించుకొని వెరిఫై చేసుకొని చెప్తున్నా. సో నా దృష్టికి వచ్చిన నేను ఇప్పుడు చెప్తున్న ప్రతి అంశం కూడా ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకున్నవే. మేబీ కొన్ని ఎమ్మెల్యే గారికి తెలియకుండా జరగచ్చు, కొన్ని ఆయనకు తెలిసి జరగచ్చు. చాలా చెత్త వ్యవహారాలండి. ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి నెలకు ఇరవై ఏడు లక్షలండి రేషన్ బియ్యం నుంచి. ఈ రేషన్ బియ్యాన్ని ఒక వ్యక్తి చూస్తుంటారనమాట, సుబ్బారావు అనే వ్యక్తి చూస్తుంటారు. ఆయనకు రైస్ మిల్ ఉంది. సో ఆయన ఈ నియోజకవర్గంలో రైస్ మిల్లర్స్ అందరితో డీల్ చేసి ఇస్తారనేది ఒక టాక్. మేబీ ఆ సుబ్బారావు ఎవరో ఎవరు అనేది ఆ గ్రామంతో సహా మన దగ్గర ఉంది, కానీ టైం వచ్చినప్పుడు చూద్దాం. అది ఒక పెద్ద ఆరోపణ. అలాగే ప్రతి మద్యం షాపులో కూడా ఇరవై శాతం కమిషన్ అంట ఎమ్మెల్యే గారికి. సో నేను అంటే నేను చెప్తున్నా, మేబీ ఎమ్మెల్యే గారు ఇవన్నీ తప్పు అయితే క్రాస్ చెక్ చేసుకుంటే మంచిది. ఎమ్మెల్యే గారికి తెలియకుండా జరిగాయి అనుకోండి, అప్రమత్తం అయితే మంచిది, తన మీద ఏమీ లేకపోతే మంచిది, నిజాయితీగా ఉంటే మంచిదే. కానీ ఇవన్నీ చేశారు అనుకోండి, ప్రజలు ఊరికే ఊరుకోరు కదా. ఎందుకంటే గత ప్రభుత్వం ఎలా ఉందో చూసాం, మరీ విచ్చలవిడిగా వెళ్ళారు కాబట్టి పోయారు. సో వీళ్ళు కూడా అలా విచ్చలవిడిగా ఉంటే ప్రజలు ఊరుకోరు. లేదు ఎమ్మెల్యే గారికి తెలియకుండా జరిగితే అలర్ట్ అయితే మంచిదన్నమాట. ఎందుకంటే రైస్ మిల్ మీద నెలకు ఇరవై ఏడు లక్షలు ఎమ్మెల్యే గారి పేరు మీద వెళ్తున్నాయి, మరి ఆయనకు అందుతున్నాయా లేదా అనేది. అలాగే ఇంకా ఏమున్నాయంటే ప్రతి మద్యం దుకాణం మీద ట్వంటీ పర్సెంట్. అలాగే ఒక మండలంలో ఒక వ్యక్తి పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నారంట. అది మనకు పక్కా ఉన్న ఇన్ఫర్మేషన్. అది దాని నుంచి కూడా ఎమ్మెల్యే గారికి తెలిసే జరుగుతుంది అంటున్నారు. మేబీ తెలియకపోతే చూసుకోవచ్చు. ఆ వ్యక్తి పేరు తర్వాత చెప్దాంలే, పీజే అనే వ్యక్తి, పీజే అనే వ్యక్తి అనమాట. తర్వాత ఒక ఆయన షాడో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యే గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన ఒక మండలానికి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చి ఎమ్మెల్యే గారికి అత్యంత సన్నిహితుడు, ఎమ్మెల్యే గారి ఫ్యామిలీకి కూడా కావాల్సిన వ్యక్తి. ఆయన ప్రస్తుతానికి షాడో ఎమ్మెల్యేగా టౌన్ ప్లస్ ఒక మండలాన్ని చూసుకుంటున్నాడు అనమాట. కలెక్షన్స్ అన్నీ ఈయన వ్యాపారం ఈయన ద్వారానే జరుగుతాయంట. అలాగే ఎమ్మెల్యే గారి బావమరిది ఒక ఆయన ఉన్నాడంట, ఆయన ఒక మండలం చూసుకునేవాడంట వ్యవహారాలన్నీ. అలాగే ఆ నియోజకవర్గంలో అక్రమ తవ్వకాలు ఒకరు ఒక ఒక ఏడుకొండలు అనే వ్యక్తి ద్వారా ఇవన్నీ నడిపిస్తున్నారు అనేది మనకు వచ్చిన రిపోర్ట్. అలాగే మహేష్ అనే వ్యక్తి ద్వారా ఒక రెండు మండలాల్లో ఎక్కువగా ఈ తవ్వకాలు, అలాగే కాంట్రాక్టర్లను బెదిరించడం, కొంత ఈ ఇల్లీగల్ వ్యవహారాలు నడిపించడం, వాళ్ళ నుంచి కలెక్షన్స్ చేయడం, ఇటువంటి వ్యవహారాలు నడుస్తున్నాయి అనేది ఒక టాక్. సో ఇవన్నీ కూడా ప్రతి నియోజకవర్గంలో జరిగాయే, పెద్దగా పెయిన్ఫుల్ కాదు కదా అనుకోవచ్చు. కానీ చాలా చీప్గా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నవి ఏంటంటే, మన టీం దృష్టికి వచ్చినవి ఏంటంటే, ఉపాధి హామీ కూలీలండి. వారం రోజులు వాళ్ళు పని చేస్తే వాళ్ళకు వారానికి ఎంత వస్తుందండి? ఒక మ్యాక్సిమం ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేలు వస్తుందేమో కదా. ఒక కూలీకి వంద రూపాయలు చొప్పున ఇవ్వాలంట. ఎంత దారుణం చూడండి. నాకు తెలిసి ఇది రాష్ట్రంలో ఎక్కడా జరిగి ఉండదు. ఒక కూలీకి వంద రూపాయలు చొప్పున కమిషన్ ఇవ్వాలంట. దేశంలో ఎక్కడా జరగదేమో ఈ తరహాలో. అలాగే వెలుగు యానిమేటర్లు ఉంటారు కదా, వాళ్ళని ఉద్యోగం నుంచి తీస్తారు. తీసుకో మళ్ళీ ఉద్యోగంలో పెట్టాలంటే యాభై వేలు కమిషన్ ఇవ్వాలంట. ఎక్కడండి, ఎలా సాధ్యం ఇది? ఇది ఒక ఆరోపణ. మేబీ ఇవన్నీ ఎమ్మెల్యే గారికి తెలియకుండా జరుగుతున్నాయేమో. తెలిసి జరిగితే ఇంకెవడేం చేయలేడు, తెలియకుండా జరిగితే క్రాస్ చెక్ చేసుకుంటే మంచిది. అలాగే ఒక కాంట్రాక్టర్ గారు అంటే ఒక రోడ్డు వర్క్ ఒకటి పెద్ద శాంక్షన్ అయింది. ఆ పక్క నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గం వరకు ఆ హైవే నుంచి లోపలికి ఒక రోడ్డు వర్క్ శాంక్షన్ అయింది. ఆ కాంట్రాక్టర్ గత ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయింది. ఆయన సెవెంటీ పర్సెంట్ వర్క్స్ చేసాడు. కానీ ఎమ్మెల్యే గారు మనుషులు ఎవరో అతను నా కాంట్రాక్టర్ని బెదిరించి బెదిరించి ఐదు కోట్లు అడిగారంట పిలిపించి. ఆయన ఇవ్వనన్నాడంట. అదేంటండి, నేను డెబ్బై శాతం వర్క్స్ చేస్తాను, నాకు బిల్లులు చాలా పెండింగ్ ఉన్నాయి, ఇప్పుడు మీరు ఐదు అడిగితే నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తానంటే, లేదు లేదు ఇవ్వకపోతే మీరు పనులు ఆపేయండి అని చెప్పి ఆ రోడ్డుకు అడ్డంగా లారీలు అయిపెట్టి కొంత గొడవ చేస్తే విషయం సీఎం గారి వరకు వెళ్ళింది. ఆ కాంట్రాక్టరు గుడివాడ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి. అతను కొన్న పరిచయాలను వాడుకొని అతను సీఎం గారి దగ్గరికి విషయం తీసుకెళ్తే సీఎం గారు ఎక్కడ ఎవరికి తలంటాలో వాళ్ళకి తలంటనట్టు ఒక ఆరోపణ.
అలాగే ఒక ప్రముఖ దేవస్థానం ఉంది. ఆ దేవస్థానంలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తీసేసి వేరే వాళ్ళని నియమించారు. దానికి మూడు లక్షల రూపాయలు తీసుకున్నారంట ఒక్కొక్క ఉద్యోగానికి. అది ఒక ఆరోపణ ఉంది. దాంతో వాళ్ళందరూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని కలిస్తే ఆనం రామనారాయణ రెడ్డి గారేమో లేదు నేనేం చేయలేను, మీరు లోకేష్ గారికి కంప్లైంట్ చేయండి అంటే వాళ్ళందరూ లోకేష్ గారి దగ్గరకు కూడా వెళ్ళి కంప్లైంట్ చేశారంట. ఇది చాలా పెద్ద అవినీతి అన్నమాట. సో ప్యాకాట్ జరుగుతుంది, నియామకాల్లో కమిషన్స్ జరుగుతున్నాయి, మద్యంలో కమిషన్ జరుగుతుంది, రేషన్ బియ్యంలో కమిషన్స్ తీసుకుంటున్నారు. దీనికి తోడు ఉపాధి హామీ కూలీల దగ్గర, వెలుగు యానిమేటర్ల దగ్గర, చిన్న చిన్న ఉద్యోగుల దగ్గర కమిషన్స్ తీసుకుంటున్నారు. ఇంతకన్నా కక్కుర్తి ఇంకెక్కడైనా ఉందా? నాకు తెలిసి మన మనం ఇప్పుడు వరకు చేసిన ఓవరాల్లో the worst ఇది. ఇప్పుడు వరకు చూస్తుంటే the worst అనమాట. అఫ్కోర్స్ ఈ పక్కన ఆ పక్కన ఇంకా ఉన్నాయిలే. అయితే ఈ నియోజకవర్గంలో ఏంటంటే విభేదాలు ఉన్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి సొంత ఫ్యామిలీకి చెందిన వ్యక్తి ఒక ఒక శత్రువు. సో ఆయన ఆయన వలన ఆ నియోజకవర్గంలో పెద్దగా యూజ్ ఉండదు. ఆయన అంటే ఆయన్ని పక్కన పెట్టేయచ్చు. అలాగే మాజీ ఎమ్మెల్యే గారు ప్రస్తుతానికి శత్రువు, ఆయన పక్కన పెట్టేయచ్చు. నిజానికి ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తికి మంచి ఫ్యూచర్ ఉంది, వయసు కూడా తక్కువ. ఆయన ఎన్నికలకు ముందు చాలా ఖర్చు పెట్టాడు పాపం. ఎన్నికలకు రెండున్నరేళ్ల ముందు ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చారు, దాదాపుగా మూడేళ్ల ముందు రెండున్నరేళ్ల ముందు ఆయన చాలా ఖర్చు పెట్టాడు, చాలా కష్టపడ్డాడు, చాలా హార్డ్ వర్క్ చేశాడు, చాలా టఫెస్ట్ కాన్స్టిట్యున్సీలో గెలిచాడు. అటువంటిది ఎంత జాగ్రత్తగా ఉండాలి. అఫ్కోర్స్ ఖర్చు పెట్టింది రాబెట్టుకోవడానికి అడ్డదారులు తొక్కొచ్చు కాక, కానీ ఇంత చీప్గానా? డైలీ పనిచేసే వాళ్ళ దగ్గర కూలీల్లో వాటా తీసుకుంటారా? వెలుగు యానిమేటర్ల దగ్గర డబ్బులు తీసుకుంటారా? చీప్గా లేదు, కక్కుర్తిగా లేదు. మద్యము, రేషన్ బియ్యము, పేకాట. సో చాలా దారుణంగా ఉందన్నమాట, వరస్ట్గా ఉంది. సో ఈ నియోజకవర్గంలో మనం జాగ్రత్తగా స్టడీ చేసిన తర్వాత అఫ్కోర్స్ ఎవరు ఇప్పుడు ఎవరైతే ఆయనకు శత్రువులు ఉన్నారో వాళ్ళు ఇంకా పనికిరారు రాజకీయంగా, వాళ్ళని పక్కన పెట్టేయచ్చు. సో ఈయన ఇలా తప్పులు చేస్తూ ఉండటం వలన వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అవుద్ది, వాళ్ళ ఆ స్థాయికి మళ్ళీ వచ్చినట్టు అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఇది ఒకసారి ఎమ్మెల్యే గారు తెలిసి జరిగితే ఇంకెవడేం చేయలేడు, పాపం పడినట్టే. లేదు తెలియకుండా జరిగితే అలర్ట్ అయితే మంచిది. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో భిన్నమైన వర్గాలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చాలా చైతన్యంగా ఉంటారు, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ ఉన్నారు, చాలామంది కసిగా వచ్చి ఓట్లేశారు అతన్ని గెలిపించాలని. సో ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇంత చీప్గా ఉండటంతో వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు టచ్లో ఉండి మనకి కొన్ని ప్రూఫ్స్ పంపించారు. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో కొన్ని ప్రూఫ్స్ మన దగ్గర ఉన్నాయి. సో మన దగ్గర ఉన్నంత వరకు మనం ఇస్తాం. మనం చేసే ప్రతి రిపోర్టు కూడా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని చాలా జాగ్రత్తగా చేసి పెద్దలకు కూడా పంపిస్తాము. అలాగే వీడియోలో కూడా చెప్తాను అనమాట. Thank you.